ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ అంచనాలకు అందట్లేదు హైదరాబాద్ జట్టు. అనూహ్యంగా భారీ స్కోర్లు నమోదవుతున్నాయి. యాభై ఓవర్ల ఫార్మాట్ తరహాలో మ్యాచ్లో ఏకంగా మూడు వందలకు దగ్గరగా స్కోర్లు నడిపిస్తున్నాయి. అయితే టీ ట్వంటీ గేమ్లో ఉన్న హద్దులన్నింటినీ చెరిపేసింది. శనివారం రాత్రి జీ ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన డీసీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో కూడా అదే రకమైన పర్ఫార్మెన్స్ వచ్చింది. అయితే ఇక్కడ కనుక గమనించినట్టయితే తొలుత సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్కు దిగి రెండు వందల అరవై ఆరు పరుగులు చేసింది. ట్రావిస్ హెడ్ ముప్పై రెండు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు చేసి అదరగొట్టేశాడు. అభిషేక్ శర్మ, అలాగే రోవ్మన్ పోవెల్, ఇంకా రిషబ్ పంత్ అందరూ, షాబాజ్ అహ్మద్ ఇంకా పరుగులతో అదరగొట్టేసి దుమ్ము దులిపేసి ఇక ఊహించని విధంగా ఢిల్లీ జట్టుకు మైండ్ బ్లాక్ అయ్యేలాగా చేశారు. అయితే ఇక ఈ స్థాయిలో హైదరాబాద్ జట్టు కూడా ఘన విజయం సాధించింది. కానీ ఇక్కడ ట్రావిస్ హెడ్ అంత గొప్ప ఘనత సాధించినప్పటికీ కూడా ఆనందంగా లేడుట. దీనికి గల కారణం ఏంటి అంటే మూడు వందల పరుగుల మార్కును అందుకోలేకపోవటమే అతని సంతోషం లేకపోవడానికి గల కారణం అని విలేకరులతో మాట్లాడాడు. మిడిల్ ఓవర్లో వెంట వెంటనే వికెట్లు కోల్పోవడం వల్ల మమ్మల్ని అది ఆందోళనకి గురి చేసిందని, వికెట్లు పడకపోయి ఉంటే ఖచ్చితంగా మూడు వందలను అందుకుంటాము అంటూ ట్రావిస్ హెడ్ చెప్పాడు. అయితే ఈ పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్ తర్వాత ట్రావిస్ హెడ్ ఈ దీన్ని ముగించుకుని డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తున్న సమయంలో కావ్య మారన్ రెండు చేతులు జోడించి ట్రావిస్ హెడ్ కి నమస్కారం పెట్టింది. సాధారణంగా కావ్య మారన్ రిజర్వ్డ్ పర్సన్, ఏదైనా సరే ఓపెన్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ గా తిట్టడమైనా పొగటమైనా చేసేస్తుంది. కానీ నిన్న ట్రావిస్ హెడ్ విషయంలో ఈ రకంగా కావ్య మారన్ రెండు చేతులు జోడించి దండం పెట్టడం మొత్తం సోషల్ మీడియాని ప్రస్తుతం ఇది షేక్ చేసేస్తోంది. అయితే ట్రావిస్ హెడ్ కూడా ఎమోషనల్ అయిపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.